ముప్పై ఏళ్ల కల నెరవేర్చిన గొప్ప పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ. పందిటి అంబేద్కర్ మాదిగ వ్యాఖ్యలు. ఎస్సీ వర్గీకరణ విజయ సారథి మందకృష్ణ మాదిగకు తక్కెళ్లపాడులో ఘనంగా పాలాభిషేకం. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో నేడు వింజమూరు మండలంలోని తక్కెళ్లపాడు గ్రామంలో ఎంఎస్పీ గ్రామ అధ్యక్షులు అంకి శామ్యూల్ మాదిగ ఆధ్వర్యంలో జరగ్గా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి మాదిగలను ఉన్నత శిఖరాలకు చేర్చి నేడు ఎస్సీ వర్గీకరణ ఫలాలు అందించిన గొప్ప పోరాట యోధుడని వారు కొనియాడారు. అందులో భాగంగా నేడు ఘనంగా తక్కెళ్లపాడు గ్రామస్తులు డప్పు చప్పుళ్లతో పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆయన చేసిన పోరాటాలు గుర్తు చేసుకుని ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎందరో అమరుల త్యాగం చేశారని, వారి త్యాగ ఫలితంతో ఎస్సీ వర్గీకరణ సాధించామని, చదువుకున్న యువత వర్గీకరణ ఫలాలు పొందేందుకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. అయితే ఎస్సీ వర్గీకరణ అమలులో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ చొరవ మరువలేనిదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గార్లకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ గోచిపాతల ఆనందరావు మాదిగ, అంకి పెద్దయ్య, అంకి వెంకటేష్ మాదిగ, అమ్మనబ్రోలు నాగేష్, గంగపట్ల జార్జి, గవ్వల ఆదయ్య, ఏ పెద Subbarayudu, A Tirupalu, G Sundarayya, G Srinivasulu, A Guruvaiah, G Vengaiah, A Lazar, A Yakobu, A Charan, గ్రామంలోని పెద్దలు, యువకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ. ఈరోజు వింజమూరు మండలం తక్కెళ్లపాడు గ్రామంలో ఎస్సీ వర్గీకరణ అమలైన సందర్భంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ పాలాభిషేకం ఎందుకంటే మాదిగ జాతిని ఈరోజు సమాజంలో ఆత్మగౌరవంగా ఏదైతే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించి గత ముప్పై సంవత్సరాల పాటు అలు పెరిగిన పోరాటం చేసి నేడు వర్గీకరణ సాధించినటువంటి మాదిగల మహాత్ముడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి తక్కెళ్లపాడు గ్రామస్తులు పాలాభిషేకం నిర్వహించారు. వారందరికీ కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మన లక్ష్యం ఎస్సీ వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ ఉద్యమంలో ప్రతి కార్యక్రమంలో తక్కెళ్లపాడు గ్రామం తన వంతు కృషి చేసింది. ఆ కృషిని మరొకసారి గుర్తు చేసుకొని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ సాధించుకున్నాం. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుని అందుకొని మాదిగ జాతి యావత్తు కూడా ముందుకు రావాలని, ఏదైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన ఊరు మన మాదిగ ఆవేదన గుర్తించి వర్గీకరణ ముందు ముందుకొచ్చారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వర్గీకరణకి అనుకూలమైన ప్రకటన చేశారని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ప్రత్యేకంగా ఈ ముగ్గురు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ, మాది జాతి కోసం ఆర్నేసులు శ్రమించి ఎందరో అమరులయ్యి వారి త్యాగ ఫలిత త్యాగ ఫలితమే నేను వర్గీకరణ సాధించుకున్నామని మరొక్కసారి మాదిగల ఆత్మగౌరవాన్ని ఎలుగెత్తించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.